తేలు విషాన్ని కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరీ కొంటున్నారంట. దాని వెనకాతలున్న అసలు కారణాలని ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే Europeans ఒక భారీ సముద్ర జంతువుని భూమి మీద లేకుండా అంతం చేశారు, దానికోసం కూడా చెప్తాను. అంతరిక్షంలోకి పంపించే చాలా వస్తువులు భూమి మీద ఎక్కడ పడేస్తారో చెప్పబోతున్నాను. ఈ వీడియోలో ఇలాంటి చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Hi everyone, my name is Hemanth Kumar and welcome to Facts by Hemanth YouTube channel. Fact number one, మనం సాధారణంగా యూజ్ చేసే గ్యాస్ స్టవ్ బర్నర్స్ వల్ల కూడా మనకి హెల్త్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంట. మనం యూజ్ చేసే గ్యాస్ స్టవ్స్ అనేవి రెండు రకాల మంటల్లో వెలుగుతూ ఉంటాయి. బ్లూ కలర్లో వెలుగుతుందంటే ఆ ఫైర్ వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. కానీ ఆరెంజ్ కలర్లో మంటలు వస్తున్నాయంటే ఆ మంట వల్ల మనకి చాలా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరెంజ్ కలర్లో ఉండే మంటలో ఎక్కువగా కార్బన్ మోనాక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ కార్బన్ మోనాక్సైడ్ని మనం ఎక్కువగా పీల్చుకుంటే మన లంగ్స్ అనేవి చాలా తొందరగా ఎఫెక్ట్ అవుతాయి. లంగ్స్తో పాటుగా ఈ కార్బన్ మోనాక్సైడ్ని ఎక్కువగా పీల్చుకోవడం వల్ల తలనొప్పి అనేది ఎక్కువగా వస్తుంది. ఈ కార్బన్ మోనాక్సైడ్ అనేది మన బాడీని మెల్లగా ఎఫెక్ట్ చేస్తుంది, కానీ చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. మీరు కూడా కిచెన్లో ఉండే గ్యాస్ స్టవ్ బర్నర్స్ని చెక్ చేయండి. అక్కడ ఆరెంజ్ కలర్లో మంటలు వెలుగుతున్నాయంటే ఆ బర్నర్స్ని బేకింగ్ సోడా వేసి శుభ్రంగా క్లీన్ చేయండి. అప్పటికీ కూడా బ్లూ కలర్లో రాకుండా మంటలు ఆరెంజ్ కలర్లో వస్తున్నాయంటే మీరు ఖచ్చితంగా ఆ బర్నర్స్ని చేంజ్ చేయాలి. లేకపోతే హెల్త్ అనేది చాలా తొందరగా ఎఫెక్ట్ అవుతుంది. మన ఇండియాలో చాలా ఎక్కువ శాతం కిచెన్లో వంటలు అమ్మ వాళ్ళే చేస్తుంటారు కాబట్టి వాళ్ళ హెల్త్ చాలా తొందరగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. మీరు కూడా ఒకసారి కిచెన్లోకి వెళ్ళి మంటలు ఏ రంగులో వస్తున్నాయో చెక్ చేయండి. బ్లూ కలర్లో వస్తే పర్వాలేదు, కానీ ఆరెంజ్ కలర్లో వస్తే మాత్రం బేకింగ్ సోడా వేసి క్లీన్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, తేలు విషాన్ని చాలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరీ కొంటున్నారంట. ప్రపంచంలోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ లిక్విడ్స్లో తేలు విషం కూడా ఒకటి. తేలు విషం ఒక లీటర్ ధర సుమారు ఎనభై కోట్లకు పైగానే ఉంది. అసలు ఇంత కాస్ట్ పెట్టి తేలు విషాన్ని ఎందుకు కొంటున్నారో తెలుసా? తేలు విషాన్ని బాడీలో వచ్చే ప్రాబ్లమ్స్లో చాలా వాటికి ట్రీట్మెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది. మన బాడీ పెయిన్స్ని క్యూర్ చేయడానికి తేలు విషాన్ని వాడతారు. అలాగే క్యాన్సర్స్ని ఐడెంటిఫై చేయడానికి కానీ క్యాన్సర్స్ని క్యూర్ చేయడానికి కానీ తేలు విషాన్ని చాలా ఎక్కువగా ఉపయోగిస్తారు. అసలు ఇంత కాస్ట్ ఉండడానికి ఇంకొక చాలా ముఖ్యమైన కారణం ఉంది. తేలు విషాన్ని కలెక్ట్ చేయడం అనేది చాలా కష్టమైన ప్రాసెస్. ఒక తేలు నుంచి విషాన్ని కలెక్ట్ చేసినప్పుడు మిల్లీగ్రామ్ కంటే కూడా చాలా తక్కువగానే వస్తుంది. అలాంటిది కొన్ని లక్షల తేళ్లను పడితే ఒక లీటర్ విషాన్ని కలెక్ట్ చేయడం కష్టం. అంతేకాదు, ఈ విషాన్ని కలెక్ట్ చేసే సమయంలో కొన్నిసార్లు తేళ్లు కుట్టే అవకాశం కూడా ఉంది. అలా కుట్టినప్పుడు మనకు నొప్పితో పాటు ప్రాణాలు పోయే అవకాశం కూడా కొన్నిసార్లు జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు చనిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. తేళ్ల విషాన్ని తీయడం అనేది కూడా కష్టమైన ప్రాసెస్సే. వీటన్నిటిలో కూడా డెత్ స్టాకర్ అనే ఒక ప్రత్యేకమైన తేలు యొక్క విషాన్ని చాలా ఎక్కువ కాస్ట్ పెట్టుకుంటున్నారు.
ఈ తేలు విషాన్ని మన బ్రెయిన్లో ఉండే ట్యూమర్స్ని ఐడెంటిఫై చేసి క్యూర్ చేయడానికి చాలా ఎక్కువగా ఉపయోగపడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన భూమి మీద నుంచి చాలా అంతరిక్ష పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. అలా అంతరిక్ష పరిశోధనలు జరిగినప్పుడు కొన్ని రాకెట్స్ని అంతరిక్షంలోకి పంపిస్తారు కదా. అలా పంపించిన వాటిలో కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి కదా. ఒకవేళ అలా ఫెయిల్ అయిన వాటిని ఎక్కడ పడేస్తారో తెలుసా? ఒకవేళ అవి భూమి మీద కానీ పడితే ప్రజలు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు. అందుకనే అలా ఫెయిల్ అయిన వాటిని భూమి మీద నుండి దూరంగా సౌత్ అండ్ పసిఫిక్ ఓషన్ దగ్గరలో ఉన్న పాయింట్ నీమో అనే లొకేషన్లో పడేస్తారు. ఈ పాయింట్ నీమో అనే లొకేషన్ ప్రపంచంలోనే మారుమూల ప్రాంతంలో ఒకటి. ఈ ప్రాంతం మన భూమి మీద నుండి సుమారు రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే ఈ ప్లేస్లో అసలు జనాలే ఉండరు. మొత్తం సముద్ర ప్రాంతం అవడం వల్ల ఇలా ఫెయిల్ అయిన వాటిని ఎక్కడ పడేయడం వల్ల ప్రజలు ఎలాంటి ఎఫెక్ట్స్ని ఫేస్ చేయరు. ఎక్కువగా ఆస్ట్రోనట్స్ కూడా ఈ ప్రదేశంలోనే ఎత్తులో ఉంటారంట. ఇలా ఉండడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఒకవేళ స్పేస్ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలని ఇక్కడ పడేస్తారు. ఈ ప్లేస్ ని ఇంకొక ప్రత్యేకమైన పేరుతో కూడా పిలుస్తారు. ఈ ప్లేస్ ని ఓషియానిక్ పోల్ ఆఫ్ ఇన్యాక్సెసిబిలిటీ అని పిలుస్తారు. ఎందుకంటే ఇది బాగా మారుమూల ప్రాంతంగా ఉండడం వల్ల. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మనుషుల వల్ల ప్రపంచంలోనే ఒక పెద్ద జంతువు భూమి మీద లేకుండా అంతరించిపోయింది. పదిహేడు వందల నలభై ఒకటిలో యూరప్కి సంబంధించిన చాలా మంది travellers north and Pacific Ocean దగ్గరున్న బెరింగ్ అనే ఒక వింత ఐలాండ్స్లో ఒక పెద్ద జంతువుని అబ్జర్వ్ చేశారు. ఈ జంతువు పేరు స్టెల్లర్ సీకౌ. అసలు దీనికి ఈ పేరు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే స్టెల్లర్ అనే సైంటిస్ట్ వీటిని ఫస్ట్ టైం చూడబట్టి వీటికి స్టెల్లర్ సీకౌ అని పేరు వచ్చింది. ఇవి ఎలా ఉంటాయంటే చూడడానికి సేమ్ ఇప్పుడు మన వరల్డ్లో ఉన్న సీల్స్కి సమానంగా ఉంటాయి. వీటి వెయిట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి సుమారు తొమ్మిది మీటర్ల ఎత్తుండి ఐదు వేల నుంచి పన్నెండు వేల కేజీల వరకు పెరుగుతాయని ఒక అంచనా. ఇవి చూడడానికి ఎంత భారీ జంతువులైనా ఇవి ఎలాంటి జంతువుల్ని వేటాడలేవు. అలాగే సముద్రంలో దొరికే నాచు మొక్కల్ని తిని ఇవి బతకడం వల్ల వీటికి పళ్ళు లేకపోవడం వల్ల వాటిని తింటూ బతికేవి. దీన్ని గమనించిన Europeans గుంపులు గుంపులుగా ఉండే వీటిని వేటాడడం మొదలుపెట్టారు. ఇవి ఎంత పెద్దగా ఉన్నా సరే అటాక్ చేయలేకపోవడం, మెల్లిగా కదలగలిగే స్వభావం వల్ల Europeans వీటిని క్రూరంగా వేటాడారు. గుంపులు గుంపులుగా తిరిగే వీటి స్వభావం వల్ల Europeans ఇవి చాలా సులువుగా దొరికిపోయేవి. అందుకే వీటి మాంసాన్ని తినడం కోసం, వాటి స్కిన్తో చాలా వస్తువులు తయారు చేసుకోవడం కోసం వీటిని చాలా క్రూరంగా వేటాడారు. కేవలం మనుషులు వాళ్ళ అవసరాల కోసం ఒక భారీ జంతువుని భూమి మీద లేకుండా అంతం చేశారు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు ఏ ఫ్యాక్ట్ బాగా నచ్చిందో దాన్ని కామెంట్స్లో మెన్షన్ చేయండి.